పొదిలి పట్టణం విశ్వనాథపురం ఆర్టీసీ డిపో ఎదురుగా బుధవారం నాడు పండు చికెన్ సెంటర్ నూతన బ్రాంచ్ను లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పండు అనిల్ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం చికెన్ సెంటర్ను ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పొదిలి, మరిపూడి, కొనకనమిట్ల మండలాలకు చెందిన పలువురు ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అధునాతన పరికరాలతో పరిశుభ్రత ప్రమాణాలతో పాటిస్తూ ప్రజలకు నాణ్యమైన చికెన్ అందుబాటులోకి ఉంచే విధంగా ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రధాని ప్రధాన కూడలి అయిన ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉండటం వల్ల ప్రజలకు సులభంగా చేరువలో ఉండేలా ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పండు చికెన్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇటు చూడండి. రైట్ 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 చూడండి. రైట్.
జియో మంచిగా ఉండాలి. మీరెవరో తీర్పు చేసేవాళ్ళు ఇప్పుడు తీర్పు చేయండి నాయన మంచిగా.
పుంసాన్ మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.